Hey hello guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా మరదలకి పురుడు ఫంక్షన్ అండి. తెలుగులో వచ్చేసి పురుడు ఫంక్షన్, మా దాంట్లో అయితే బంజారాల దల్వా ధోకాస్ అని అంటారు. ఇది వచ్చేసి తొమ్మిది రోజులకు, ఐదు రోజులకు, ఏడు రోజులకు అని చేస్తారు. ఎందుకంటే సి సెక్షన్కి నార్మల్కి చాలా తేడా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి. మా మరదలకి ఇప్పుడు నైన్ డేస్ ట్విన్స్ పుట్టారండి. చాలా అంటే చాలా క్యూట్గా చాలా బాగున్నారు పిల్లలు. నేనైతే షార్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇది వచ్చేసి రెండు లోటీలు పెట్టి అమ్మాయి అబ్బాయి అమ్మాయి అబ్బాయి అని ఎత్తిస్తారు.
యవా.
घालो पाणी घालो। हात बळ रे बाई।
हाय रेड, हाय हाय। याडी मत। गलमा माय पडनु माय पडा मारी। हा हा, काय केलं रे पचा?
छोरी।
अजी कतरा चुदरा चाण तमे ना
अब जो अब घर अटक दो जो ए ए छोकरा धोक दे पड़े लगा धोक
धोक जो
అంతా అయిపోయినాక పెద్దవాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటారు.
हाथे पर लगा।
అంటే ఇందాక ఆమె ఎత్తుకొచ్చిన రెండు లోటీలో ఇట్లా చేయి ముంచి మరిదిది, మా తాతది, మా నాన్నమ్మది ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది.
फर्स्ट मधुन कर
దాని తర్వాత వచ్చేసి ఇందాక పిండితో కలిపిన దాన్ని అయితే మా దాంట్లో మొయ్యి అంటారు. అది అందరికీ పంచేస్తాం మేము. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది అది. ఇక్కడ చూడండి, మా నానమ్మ మా మరదల కోసం అయితే పాలు పడడానికి బియ్యం పిండితో స్వీట్ అయితే చేస్తుంది. నిజంగా పిల్లలకి పాలు పడతాయి దాంతో. ఆ స్వీట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బియ్యం పిండి స్వీట్ అయితే చిన్నపిల్లలు మరి పెళ్లి కాని వాళ్ళు అయితే తినకూడదు, ఎందుకంటే వాళ్ళకు ప్రెగ్నెన్సీ అనేది అందదు, అందుకనే తినకూడదు అని చెప్తారు.
बुढ़ी लास्ट घोड़ी तुझे ऐसे ऊपर ले ले रही लारी
ఇదైతే మా నాన్నమ్మ నాకు చెప్పింది.
मज की अंडानी
కాకపోతే సి సెక్షన్ అయిన వాళ్ళకి మాత్రం వన్ మంత్ తర్వాత అయితే పెడతారు కాడో అనేది, నడుము గట్టి పడడానికి.
कद्दी का तो है ऊपर है का
ఎందుకంటే సి సెక్షన్ వాళ్ళకు వేడి ఎక్కువ అవుతుందని పెట్టారు. నార్మల్ అయిన వాళ్ళకైతే ఒక సెవెన్ డేస్ ఎయిట్ డేస్ తర్వాతనే పెట్టేస్తారు కాడో మసర, వాళ్ళ నడుము గట్టిగా ఉండాలని, ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్స్ అవి రావద్దు. ఇదే మొయ్యి ఆటో అని అంటారు మా ఇంట్లో. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది.
अब दे।
మా బంజారాస్ అయితే అందరు ట్రై చేస్తారని మాకు చూస్తారు కదా, ఇదే మా బంజారా పురిటి ఫంక్షన్ అండి. ఎలా చేశారనేది కామెంట్లో చెప్పండి. Thank you for watching the video.